Kanya Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహారం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, బంధువులు, వ్యవసాయం, పాడి పశువులు మరియు వినయం, విధేయతలు, మంచిగా మాట్లాడడం, సంస్కారం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి బుధగ్రహం యొక్క శుభస్థితి వలన ఈరోజు వృత్తి, వ్యవహార, వ్యాపారంలో పాతవారితో తిరిగి సంబంధాలు బలపడతాయి. కొత్త ఒప్పందాలు కుదిరి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని మొదలు పెట్టేటువంటి యొక్క ప్రయత్నం చేయుట, కానీ కాంట్రాక్టు పేపర్ల మీద తొందరపడి సంతకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగకుండా ఉంటాయి. డబ్బు రాబడితో ఆలస్యం అనేది జరగవచ్చు. వివిధ రంగాలలో అధికమైనటువంటి శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఆర్థికమైనటువంటి పరిస్థితులు మరియు ఫైనాన్షియల్ విషయాలలో అస్పష్టంగా ఫలితాలు అనేటివి ఉన్నాయి. పాత అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మీకు లభ్యమయ్యేటువంటి గ్రహచార స్థితిగతులు ఈరోజు కలగగలవు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తి విశ్లేషణ చేసుకొని ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి అనేది కలుగుతుంది. మరియు స్టాక్ మార్కెట్లో నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఒక గ్రహస్థితి అనేది ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఖర్చులు అనేటివి అధికంగా ఉంటాయి. ఆర్థికమైనటువంటి పురోగతి మీకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క వ్యవహారంలో మందకోడిగా మీకు లాభాలు అనేటివి కలుగుతాయి. మరి కాబట్టి ఈరోజు సాధారణ ట్రేడింగ్ నుండి దూరంగా ఉండటం అనేది మంచిది. పెద్ద పెట్టుబడులను పెట్టడం అనేది జాగ్రత్తగా నిర్ణయించండి. ఇండస్ట్రీ ట్రేడింగ్ మీద దృష్టి బాగా పెట్టండి. ఫలితం అనేది మీకు దక్కుతుంది. విద్యార్థులకు మంచి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు మీకు కలగగలవు. కుటుంబంలోని ఏ సమస్యలున్నా అవి పరిష్కారం కాగలవు. పిల్లల ఆరోగ్యంపై తగు జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా ఉండకూడదు. ఆరోగ్య విషయంలో గ్రహ పరిష్కారాల గురించి చంద్రుడు ఆరో స్థానంలో ఉండటం వలన చంద్రుని గురించి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి.